హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి vinayakachavithispecial అండి. పాల తాలికలను ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ పాల తాలికలను బియ్యపిండితో కాకుండా గోధుమ పిండితో హెల్తీగా చేయబోతున్నాను. ఈ పాల తాలికల పాయసంలో బెల్లం వేసినా కూడా పాలు విరిగిపోకుండా చాలా సులభంగా మరియు మంచి రుచికరంగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ palathalikalu payasam అయితే మీరు కూడా ఇలా పండుగ రోజున ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. పాలతాలికల కోసం ముందుగా ఒక చిన్న గిన్నెలో ఒక పావు కప్పు వరకు పాలను తీసుకోవాలండి. మీరు చల్లటి పాలైనా తీసుకోవచ్చు, లేదా వేడి చేసైనా చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. పాలైతే నార్మల్ టెంపరేచర్లో ఉండాలండి. ఈ పాలలో ఒక 2 టీ స్పూన్ల వరకు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. పాలల్లో బెల్లం వేసిన తర్వాత ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు పాలలో బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక 2 కప్పుల వరకు పాలను వేడి చేయడానికి పెట్టుకోవాలండి. ఈ పాలని గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మరొక ప్లేట్ తీసుకొని ఒక ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో ఒక 2 టీ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేయడం వలన మనం పాలతాలికల పాయసంలో palathalikalu తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా చాలా రుచికరంగా ఉంటాయండి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి, ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పిండిని ఇలా ఒకసారి వేళ్లతో కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బెల్లం వేసి కరిగించుకున్న పాలను కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోండి. ఇలా మనం పాలల్లో కొంచెం బెల్లం వేసి కరిగించి పిండి కలపడం వలన thalikalu అనేవి చప్పగా కాకుండా చాలా రుచికరంగా ఉంటాయండి. కొన్ని పాలల్లోనే బెల్లం వేసి కలిపాం కాబట్టి ఈ పాలన్నీ పడతాయండి. మీకు ఒకవేళ పిండి లూజ్ అయితే మరి కొంచెం పిండి అయినా కలుపుకొని సాఫ్ట్గా కలుపుకోండి పిండిని మొత్తం. ఒకవేళ పిండి ఏమైనా టైట్గా అనిపిస్తున్నా కూడా మరి కొంచెం పాలు వేసుకొని సాఫ్ట్గా కలుపుకోండి. పూరి పిండినైతే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఈ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఇలా నొక్కితే పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకి palathalikalu అనేవి చాలా బాగుంటాయండి. తర్వాత ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మనం పాలతాలికలను చేసుకోవాలి. ముందుగా పాలతాలికలను చేయడానికి ఇక్కడ కొంచెం ఒక 2 టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని పొడుగ్గా తాలికల్లాగా తాల్చుకోవాలండి.
ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని తాల్చుకోవాలి. thalikalu అనేవి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా ఉండేటట్టు తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తాలికలో పైనుంచి కొంచెం గోధుమ పిండిని అప్లై చేసుకోవాలండి. అన్ని తాలికలను కూడా ఈ విధంగానే తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత పైనుండి గోధుమ పిండిని అప్లై చేయాలి. అప్పుడు thalikalu అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ తాలికలను పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం ముక్కలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మరిగించుకోండి. వాటర్ మరిగిన తర్వాత మనం చేసుకొని పెట్టుకున్న తాలికలను ఈ విధంగా ఒక్కొక్కటిని వేసుకోండి. విడివిడిగా వేసుకోండి. అన్ని తాలికలను కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఈ విధంగా తాలికలన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి. thalikalu అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. తాలికలను కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తాలికలను ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ తాలికలను ఉడికించుకోవాలి. ఒక 5 to 7 minutes తర్వాత thalikalu ఉడికినవో లేవో చూసుకోవాలండి. ఇలా గరిటెతో ఒక తాలికను తీసేసి ఇలా మరొక గరిటెతో నొక్కి చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. thalikalu అనేవి సరిగా ఉడకకుంటే మనకి పంటికి అంటుకపోతాయి. అందుకే ఈ విధంగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి thalikalapayasam అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు thalikalu మొత్తం ఉడికాకనే మనం బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మనం వేసిన ఒక కప్పు గోధుమ పిండికి 3 కప్పుల వాటర్కి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. తీపి తక్కువగా కావాలనుకుంటే కొంచెం బెల్లం తక్కువైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా తాలికలో బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇలా ఒక చిన్న గిన్నెలో ఒక 2 టీ స్పూన్ల గోధుమ పిండిని తీసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని పిండి ముద్దలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో ఈ విధంగా పిండి ముద్దలేమి లేకుండా కలుపుకున్న తర్వాత ఈ మరుగుతున్న తాలికల పాయసంలో ఈ గోధుమ పిండి వాటర్ని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో వాటర్ వేసి కలపడం ద్వారా పాయసం అనేది చిక్కగా అవుతుందండి. మీరు కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మనం వేసిన గోధుమ పిండి వాటర్ అనేవి కొంచెం ఉడకనివ్వాలండి. అప్పుడు thalikalapayasam అనేది కొంచెం చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మరొక పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాయసంలోకి మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం మరిగించి పెట్టుకున్న పాలను ఒక 2 కప్పుల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు పాయసం అనేది కొంచెం చిక్కగా ఉండాలంటే ఒక కప్పు వరకు పాలను వేసుకోండి. కొంచెం పల్చగా ఉండాలనుకుంటే 2 కప్పుల వరకు పాలను వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 కప్పుల వరకు పాలను వేసుకుంటున్నాను. ఇలా పాలను వేసిన తర్వాత పాయసంని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మళ్ళీ కొంచెం చిక్కగా అయిపోతుందండి. మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలనుకుంటే ఇంకా కొన్ని పాలైనా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే palathalikalu పాయసం రెడీ అయిపోయింది. చాలా రుచికరంగా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గోధుమ పిండితో చేసిన palathalikalu పాయసం అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.